Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి రైతులకు కావచ్చు, ప్రభుత్వ పథకాలు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందని అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్ ఎకరానికి పదిహేను వేల రూపాయలు. తెలంగాణలో రైతులందరికీ ఆర్థిక లక్ష్యంగా సాయం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా, దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ నవీకరణ అయితే అందించారన్నమాట. ఇందులో వచ్చేసి ఆర్థిక సాయం అయితే పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇది వర్షాకాలం నుండి మొదలవుతుందని చెప్తున్నారు. ఎన్నికల కోడ్ ప్రభావం వల్ల లోక్సభ ఎన్నికల్లో ఎత్తివేసిన తర్వాత అమలు వివరాలు అనేవి ప్రారంభమవుతాయని చెప్పేసి, గతంలో రైతు బంధు పథకం కింద ఖరీఫ్ మరియు రబీ సీజన్లో రెండు విడతల్లో కూడా ఎకరానికి పదివేలు వచ్చేవారు. ఈ సాయం అనేది ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి రైతులకు మాత్రమే పరిమితం. కొత్త పథకం సాయాన్ని కూడా ఎకరాకు పదిహేను వేల రూపాయలు అయితే పెంచనుంది. అంటే రెండు సార్లు కలుపుకుంటే ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు రబీ ఖరీఫ్ సీజన్లో. అర్హత షరతులు ఏ రకంగా ఉంటుందంటే పంట వేసినటువంటి రైతులకు మాత్రమే సాయం అనేది అందించబడుతుంది. కౌలు రైతులకు కౌలు దారుడు భూమిని లీజు తీసుకున్నటువంటి టైంలో భూమి యజమానుడి అఫిడవిట్లను కలిగి ఉన్నట్లయితే వారు కూడా ఈ నిధులు అయితే పొందవచ్చు అన్నమాట. ఇంకా అమలు ప్రక్రియ జూన్లోనే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత విధి విధానాల ఖరారు చేసి తర్వాత రైతుల ఖాతాలో, రైతుల సంఘాలలో కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడి శాసనసభ మండలితో ఇవన్నీ చర్చించబోతున్నారు.